ఆంటీకి తెలియదు కదా కొరియన్. ఓ గిరిగిలా.
నువ్వంటే పాడి పాడి చేస్తానే, నీవెంటే పాడి పాడి.
చాలా చేసాడు మా వాడు నిజంగా. పులిహోర రాజు నెంబర్ 1.
దేవుడో దేవుడో ఏం పిల్లగాడే.
ఓ అమ్మ ఎందుకు నీ ముందు టీ షర్ట్ తీసింది అట్లా? నువ్వు వీడియో కాల్లో అన్ని చూపి అని చెప్పేసి ఆ అమ్మాయితో చాటింగ్ ఎందుకు చేసినావు?
కల్ తిరుగుతుంటే అమ్మాయో మిరకల్ జరుగుతోంది ఆయాయో.
టీ షర్ట్ ఇప్పిన అమ్మాయి రా, ఏ అమ్మాయి తెలియదు, తెలియకుండా చాట్ చేసి తెలియకుండా అన్ని చేసేసి.
మాటల్లో నా మత్తులున్న మంత్రవాదిలో పరేషాను చేస్తా.
టీ షర్ట్ ఇప్పిన అమ్మాయి రా, ఏ అమ్మాయి తెలియదు, తెలియకుండా చాట్ చేసి తెలియకుండా అన్ని చేసేసి.
మాటల్లో నా మత్తులున్న మంత్రవాదిలో పరేషాను చేస్తా.
నాకన్నా అదే బాగుందనే కదా నువ్వు ఇంకా దాంతోనే ఉంటున్నావు. మంచిగా ఇంకా షర్ట్లు ఇప్పించుకున్న వీడియోలు ఇద్దరు కలుసుకొని ఫోటోలు పెట్టుకోండి. ఒకవేళ చచ్చిపోతే చచ్చిపోతాను. చెప్పేటప్పుడు ఎవడన్నా లైవ్ లొకేషన్ అడుగుతాడా చెప్పు?
అనుకున్నా ఇది కూడా బ్రాండే రాబాయ్.
నా కళ్ళకి నువ్వు తప్ప ఇంకో అమ్మాయి కనిపించదు.
మనసును తాకే స్వరమా నా కనులలో నిలిచే నిజం.
రోజు తప్పు చేయను, నువ్వు ఉన్నంత వరకు అది గుర్తుపెట్టుకో.
కొమ్మలై పూల వాన పంపితే ఆ వాన
I kiss you అంటే నీకు I hug you, ఇంక మిగతా వాటిని దాంతో చేసుకో.
అంటాడే ఈ మాట రోజు రోజు ఇష్టం.
So guys, welcome to Gully Poris FM. So guys, చాలా రోజులు అవుతుంది వీడియోలు పడక, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
ఎట్లా ఉండాలి ఇవన్నీ ఇట్లా దాచుకోవాలి, ఎందుకట్లా?
అన్ని మంచిగా
దాస్తే అది చూపిస్తుంది.
నువ్వు దాచుకోలే ఇట్లా అన్నావు.
ఇది లోన్ కట్ బాయ్.
ఆంటీకి తెలియదు కదా కొరియన్. ఓ గిరిగిలా.
నువ్వంటే పాడి పాడి చేస్తానే, నీవెంటే పాడి పాడి.
మరి
బొచ్చెడు వేసుకున్నాం మేము అప్పట్లో. వేసుకొని వేసుకొని ఇట్లా ఇడిచి పడేసి.
వంశీ వద్దురా, నువ్వు నమ్మకరా, ముడ్డమే నమ్మకరా.
ఎక్స్క్యూజ్ మీ, గోవా బీచ్ లో నా బట్టలు చూసినావా? గోవా బీచ్ లో బట్టలు వేసుకున్నావు ఎట్లా చూసినావు?
గో బీచ్ లో గో బీచ్ ఎక్కడమ్మా?
సరే సరే,
గోవాలో బాగా బీచ్ లేదమ్మా?
ఉంది.
అండ్ తర్వాత చిన్న బట్టలు వేసుకొని మాల్కి వెళ్ళలేదమ్మా? ఇవన్నీ ఎప్పుడు
ఎడ్డిపోగు. అది గల్లీ పరిస్థితి అప్పుడా? సో గైస్, అరే అరే ఇక్కడ వీడియో వేస్తే ఒక కుక్క, ఇద్దరు కుక్క చూపి, రెండు కుక్కలు. అరే అది చూపిరా కుక్కని, ఎంతకైనా మంచిది.
సో గైస్, మ్యాటర్ ఏంటంటే మౌనిక గారిని స్పెషల్ గెస్ట్గా ఈరోజు ఎఫ్ఎంకి పిలిచినామట. మ్యాటర్ ఏంటంటే నాగాడికి ఫోన్ చేసి మేము ఏం చెప్తా చెప్పాలి.
My name is Mouni.
ఓ ఆయన అత్త ఆర్సీబీ రోల్ అన్నట్టు
మీ ఎవరంటే చాలా ఇష్టం నీకు.
చాలా ఇష్టం.
ఫోన్ చేసి చాలా చేసావు, దొరికిపోయావు, చచ్చిపోబోతున్నా అని చెప్పాలి.
అసలు ఏం చేసాడు?
చాలా చేశాడు కానీ నీకు దొరికావు. చాలా చేశాడు చెప్పు.
చేశాడు, నువ్వు చెప్పావు గుర్తుకులేదా?
ఓ అవి అవి చేయలేదు. సరే ఇప్పుడు అది కాదు, ఇప్పుడు ఏం చేసాడు?
కాల్ చేసి Naga నువ్వు అక్కడ ఫోన్ పెట్టావు కదా నిన్న, ఆ ఫోన్లోనే అన్నీ చూసేసా, నన్ను ఎందుకురా మోసం చేసావు అంటే ఎక్కడున్నావు అంటే నేను రైల్వే స్టేషన్ పట్టాల దగ్గర ఉన్నాను, నాలాగే ఇంకో అమ్మాయి లైఫ్ ఖరాబ్ చేయకు ఇంకోసారి, అసలు నేను వీడియో.
అంటే నీ రియల్ లైఫ్లో జరిగినాయి చూడు అవి ఇప్పుడు భయపెట్టు.
సరే వినండి. ఓకే అలాంటివి అయితే పెడతాను. ఇంకోటి ఏంటంటే చాలా చేసాడు మా వాడు నిజంగా. పులిహోర రాజు నెంబర్ 1
దేవుడో దేవుడో ఏం పిల్లగాడే.
చూపి నెంబర్ స్ప్రెడ్ అయిపోద్ది.
నెంబర్ కనిపించదు. My love.
అమ్మాయిలంటే call.
Hello hello,
Hello ఎక్కడున్నావు?
నువ్వేడికి పోయినావు?
హలో
ఏందో పబ్జి ఆడుతున్నా చెప్పు.
కాదు, నన్ను ఎందుకు ఇట్లా మోసం చేస్తున్నావు?
ఆ? నేనేం మోసం చేసినా?
నువ్వు నిజం చెప్తే బాగుంటుంది, లేకపోతే నేనే చెప్పాలా?
నేనేం చేసినానే?
నువ్వు చేసినావు కానీ చాలా గలీజ్ చేసినావు తెలుసా నువ్వు.
నేనేం చేసినా?
ఏం చేసావా? నీ ఫోన్లో నేను చాలా చూసాను తెలుసా,
ఏం చూస్తావు?
చాలా అంటే చాలా చూసాను.
మస్తు యాక్టింగ్ చేసినావులే కానీ నేనేం చేయను కానీ చెప్పు ఏమైందో.
నువ్వు అమ్మాయిలతో ఫొటోస్ నీవే ఎంత ఎంత అసహ్యం అంటే ఇంత చెత్త ఎదవ్వా నువ్వు చెప్పు.
నన్ను నమ్మేది ఒక్క నువ్వేలే, నువ్వు వెళ్ళ.
బట్టలేని ఫొటోస్ అలా ఎలా తీసుకున్నావు?
నీ అమ్మ నువ్వు మస్తు మజాక్ ఆడుతున్నావు, నాకు మెంటల్ తెంపియకు, నేను ఏం చేయలే చెప్పేది.
కాదు, ఒక అమ్మాయి నీకు బుర్ర లేదా? ఒక అమ్మాయి ఫోటోలు అలా ఉంచుకుంటావా? చందాలని ఫొటోస్ అన్నీ. అసలు నువ్వు మనిషివే ఇట్లా చేయనీకి?
బట్టలు ఎందుకు ఇప్పింది అమ్మాయి నీ ముందు అలాగా?
నేనేం చేసినానే? పిచ్చి తెంగిందా?
ఎంత పెద్ద మాట అంటున్నావు.
అని నవ్వకు.
హలో
ఎక్కడున్నావు నువ్వు అసలు? నా ఫోన్ ఎందుకు చెక్ చేసినా అయినా?
నీ ఫోన్ అంటే నీ ఫోన్ నేను లవ్ చేసినా కదా, నీ ఫోన్ కూడా చెక్ చేయకూడదా ఇంకా?
అయినా ఏం లేవు నా ఫోన్ లో, నువ్వు చెక్ చేయనీకి ఏమంటా?
అమ్మాయి టీషర్ట్ ఎందుకు తీసింది నీ ముందల?
అది కాదు, నేను ఒకటి అడుగుతాను చెప్పు. ఆ అమ్మాయి ఎందుకు నీ ముందు టీ షర్ట్ తీసింది అట్లా? అంటే తీస్తే నువ్వు చూస్తావు అంత ఏదో వాచి.
అది నువ్వు వీడియో ఎందుకు తీసుకున్నావు?
ఏ అమ్మాయి టీ షర్ట్ తీసింది? పిచ్చి తెంగిందా మోని? ఏం మాట్లాడుతున్నావు?
నువ్వెందుకు వీడియో తీసుకున్నావు అమ్మాయి అలా తీస్తే?
ఏ అమ్మాయి? ఏ వీడియో మోని?
నువ్వు వీడియో కాల్లో అన్నీ చూపి అని చెప్పేసి ఆ అమ్మాయితో చాటింగ్ ఎందుకు చేసినావు?
కల్ తిరుగుతుంటే అమ్మాయం మిరకల్ జరుగుతోంది ఆయాయం.
ఎప్పుడు చేసినా?
ఇంత ఇంత చెత్త ఎదవ్వా చెప్పు, నా లైఫ్తో ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు?
నేనేం చేయలేదు, నువ్వు యాక్టింగ్ దింగకు, నాకు మెంటల్ దింపేకు, చెప్పు.
అయిపోయింది నా లైఫ్ అయిపోయింది. నేను వచ్చేసా రైల్వే రైల్వే పట్టలు
అది కదా అయిపోయిందిరా, నా లైఫ్ అయిపోయింది. నా లైఫ్ని గుడిపోయావు కదా, హ్యాపీగా ఉండు, మంచిగా ఉండు, అర్థమవుతుందా? నేను చచ్చిపోనీకి వచ్చినాను రైల్వే స్టేషన్కి, చచ్చిపోతున్నాను. ఇంకొకటి, నేనేమైనా మా అమ్మకి మా నాన్నకి వెళ్ళి నువ్వే బాధ్యత కింద చెప్పు, అర్థమవుతుందా?
మోని పిచ్చి తెంగిందా మోని? ఏం మాట్లాడుతున్నావు మోని?
వద్దు Naga, నాకు అవసరం లేదను.
నాకేం వద్దు, నాకు అస్సలు నువ్వు అసలు నీతో మాట్లాడటమే నాకు అసహ్యం అనిపిస్తుంది తెలుసా?
నిన్ను ఎవడే తీసుకెళ్ళి ఏడికి పోయినా చెప్పు నువ్వు ఫస్ట్.
ఏంటి
అమ్మాయితో స్నాప్లో చాట్ చేసినా మళ్ళీ వన్ టైం వ్యూవరే ఉంది అని చెప్పు.
ఏడికి పోయినా చెప్పు ఫస్ట్, ఏడున్నావు
అది కాదు, ఇంకొకటి, ఆ అమ్మాయితో నువ్వు స్నాప్లో చాట్ చేసి ఒక్క నిమిషం అంటే ఇట్లా చూసి పోయేటట్టు పెట్టుకున్నావు కదా, అంటే
అసలు? ఏ అమ్మాయి, ఏ అమ్మాయి? అమ్మాయి పేరు లేదా, ఊరు లేదా?
టీషర్ట్ ఇప్పుడు అమ్మాయి, టీషర్ట్ ఇప్పుడు అమ్మాయి.
టీ షర్ట్ ఇప్పిన అమ్మాయి రా, ఏ అమ్మాయి తెలియదు, తెలియకుండా చాట్ చేసి తెలియకుండా అన్ని
మాటల్లో నా మత్తులున్న మంత్రవాదిలా పరేషాను చేస్తా.
చేసేసుకుంటారా?
ఏ అమ్మాయి టీ షర్ట్ ఉప్పింది మోని?
చెప్పండి.
నాకేం అర్థమైతుంది నువ్వేం మాట్లాడుతున్నావు
నేను చూసేసా Naga, వద్దు నాకు లైఫ్.
నేను చూసేసాను, నాకు ఇంకొద్దురా, నా లైఫ్ చెడు చెప్పావు కదా, నా లైఫ్ని చెడ కొట్టేసావు నాకు, అసలు నా వద్దు నాకు, నేను చచ్చిపోదు, నీకు వచ్చేసాను రా, నేను చచ్చిపోతాను చూడు.
మోని? ఎర్రిపోకు నాటకాలు దెంగకు మోని, చెప్తున్నా.
మా పేరెంట్స్ని మంచిగా చూసుకో.
ఏడుందో చెప్పు, ఏడుందో చెప్పు.
నాలాగా ఇంకో అమ్మాయి లైఫ్ ఖరాబ్ అయిపో.
ఇగో గుర్తుపెట్టుకో, నేను చచ్చేటప్పుడు లాస్ట్ మంచి మాట చెప్తున్నాను, నా లైఫ్ ఎట్లనో గుడిపినావు, ఇంకో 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 విను, ఇంకో అమ్మాయి లైఫ్ కూడా అట్లా ఖరాబ్ చేయక.
ఏం మాటలు మాట్లాడుతున్నావు మోని? పిచ్చి తెంగిందా
అయినా సరే అట్లా ఎట్లా చూడాలనిపిస్తుంది రా ఒక అమ్మాయిని అంత దరిద్రంగా? ఛీ, నువ్వు ఇంత గలీజోడివా? చూసినావు ఓకేవా, ఫోటోలు కూడా నువ్వు ఫోన్లో దాచుకోవడం ఏంట్రా అలాంటివి? సిగ్గుందిరా అసలు నీకు, మనిషివేనా నువ్వు?
మోని?
అమ్మాయి టీషర్ట్ ఎలా ఇప్పింది Naga?
నువ్వు నన్ను అనవసరంగా మాట్లాడుతున్నావు. నేను ఏం తప్పు చేయను, నాకు తెలుసు నా గురించి.
మళ్ళీ టీషర్ట్ టీషర్ట్ ఎలా ఇప్పింది అమ్మాయి?
నువ్వు మొట్టలో మజాకులు ఆడకు నా దగ్గర, పిచ్చి తెంగిపోయాకు. అసలు నా ఫోన్ లో అట్లాంటి వాళ్ళు నువ్వు అనుకునే ఉండవు.
నాకు
నా ఫోన్ మొత్తం క్లీన్ గా ఉంటది నా మనసు లెక్క.
కాదు, ఆ అమ్మాయి టీ షర్ట్ కూడా ఎలా ఇప్పిందిరా అయినా సరే?
ఆ
ఇట్లా స్టైల్గా ఇప్పుతుంది,
అది కాదు, అమ్మాయి టీ షర్ట్ ఎట్లా ఇప్పిందిరా?
ఎందుకు ఏడుస్తున్నావు మోని?
ఇలా స్టైల్గా ఇప్పుతుంది.
నేను అసలు ఏ రోజు తప్పు చేయను నువ్వు ఉన్నంత వరకు, అది గుర్తుపెట్టుకో.
ఆగండి, నాకు
నువ్వు
పూలన్నీ కొమ్మలై పూల వాన పంపితే ఆ వాన
చూసావా ఇప్పుడే ఒప్పుకున్నావు.
నేను చెయ్యను తప్పు నా మీద. వస్తే నేనేమన్నా నువ్వు లేనప్పుడు అంటే నువ్వు నా లైఫ్ లోకి రానప్పుడు,
ఫస్ట్ ఏమన్నా లేనప్పుడు అని చెప్పేసాను, అయినా సరే
లేనప్పుడు అంటే దానికి అర్థం అదేనే.
అమ్మాయి బాగాలేకపోతే లైట్ తీసుకున్నాను కానీ నాకన్నా బాగుంది, నేను తీసుకోలేకపోతున్నాను.
అంతేగాని నువ్వు వాష్రూమ్ లో ఉన్నప్పుడు నేను మాట్లాడతా, నువ్వు బయటికి వెళ్ళినప్పుడు మాట్లాడతా అని కాదు.
కాదు, నేను ఇంకా నాకు ఇంకో హట్గా సారీ అమ్మ,
దేనికి హట్టయ్యానంటే అను, దేనికి హట్టయ్యా అంటే అమ్మాయి బాగాలేకపోతే లైట్ తీసుకున్నాను కానీ అమ్మాయి నాకన్నా బాగుంది, టీషర్ట్ కూడా బాగా ఇప్పుతుందని.
నాకు పిచ్చి దింగుతుంది మౌని, నేనేం చేయను తప్పుకి. నాకు నన్ను నిందేస్తే నాకు చాలా బాధ వేస్తుంది.
ఇగో ఆ అమ్మాయి నాకన్నా బాగుంది, ఆ అమ్మాయి టీ షర్ట్ ఇప్పే విధానం చూస్తే నాకు ఎంత అంటే నేను నాకన్నా అదే బాగుందనే కదా నువ్వు ఇంకా దాంతోనే ఉంటున్నావు.
ఇంకా దాంతో చాట్ చేసుకుని దాంతో అట్లాంటి ఫోటోలు అడుగుతున్నావు, అట్లాంటి వీడియో కాల్ మాట్లాడుతున్నావు.
మౌని ఫిక్స్ అయిపో. నా కళ్ళకి నువ్వు తప్ప ఇంకో అమ్మాయి కనిపించదు.
మనసును తాకే స్వరమా నా కనులలో నిలిచే నిజం.
నేను లేకపోతే లేనన్ను.
Hello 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 హలో.
చెప్పు. ఎందుకు మౌని, ఎందుకు గ్యాప్ తీసుకుంటున్నావు? మాట్లాడు.
ఒరే నువ్వు గ్యాప్ తీసుకున్నావు ఇప్పుడు. నువ్వు ఓహో అమ్మ మెసేజ్ చేసిందా? ఆహా ఇప్పుడు కూడా అవును, ఇప్పుడు కూడా నేను ఇంట్లో లేను కదా.
ఇంట్లో లేవు. అవును, ఎక్కడికి వెళ్ళినావు?
కాదు అమ్మాయికి నువ్వు చెప్పినావు కదా.
అసలు ఎవరు ఇవన్నీ కావాలని గొడవ పెడుతున్నట్టు మన ఇద్దరి మధ్య ఇట్లా విడిపోవాలని కోరుకుంటురేమో అందరూ.
ఏ ఎవ్వరికి పెట్టనీకి అవసరం ఉండదు, అర్థమవుతుందా? అందరూ ఏమైనా పెద్ద ఏదో మన ఇద్దరం సరే నేను చచ్చిపోతున్నాను, ఇంకా ఇంకా హ్యాపీగా ఉండు, ఆమెతో మంచిగా ఇంకా మంచి వీడియోలు, మంచిగా ఇంకా షర్ట్లు ఇప్పించుకున్న వీడియోలు ఇద్దరు కలుసుకొని ఫోటోలు పెట్టుకోండి.
జెనిఫర్ లోపెజ్ స్కెచ్ గీసినట్టుగా ఉందిరా ఈ సుందరి.
కానీ పబ్లిక్లోకి వచ్చిందనుకో,
మౌని అలా మాట్లాడక మౌని, నేను తట్టుకోలేను. ఏం పిచ్చి చేసిందా?
మూతి మూతి నాకు మంచిగా ఉన్నాడు.
ఇగో నువ్వు అది గట్టి పట్టుకొని మూతి మూతి నాకుకొని మంచిగా ఉండాలి, అర్థమవుతుందా? నన్ను ఎట్లనో చేసినావు కదా, చెయ్యి కదా.
ఏ నేను చెయ్యను మా, నువ్వు నిజం చెప్తున్నా, నేను ఏ తప్పు చేయలేదు, నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు మౌని.
ఇగో మా అమ్మకి లాస్ట్ కూతుర్ని, ముద్దుల కూతుర్ని నేనే.
ఏ ఫస్ట్ ఎక్కడున్నా చెప్పు.
ఆగు, ట్రైన్ వస్తుంది, మళ్ళీ చేస్తా.
ఆగు నేను తర్వాత చేస్తాను, నేను ట్రైన్ వస్తుంది, ఒకవేళ చచ్చిపోతే చచ్చిపోతాను.
ఏ
లేవు నేను లేకపోతే నేను లేను అని అంట. అమ్మా Naga దగ్గర పెడితే టాలెంట్.
ఏ నిజం చెప్తున్నాను, లేకపోతే అది
ఇంకా ఆ రోజు ఏదో అన్నట్టు చెప్పమంట.
నేను లేకుండా ఎవరైనా ఉంటారు పెడతాను.
అవును ఏమంటాడు తెలుసా, ఈరోజు ఒక డైలాగ్ కొట్టాడు. ఏమని అన్నాడంటే, నేను ఎంతో మందితో ఉండాల్సిన దాన్ని పాపం ఇది ఏంటి ఇది వచ్చిన
ఈమె వల్ల మొత్తం మోజు గుడిచిపోయింది లైఫ్ అంచా అని చెప్పాను.
పోయిందంట, నేను వచ్చాక ఇంకో అమ్మాయిలు 3 మంది ఇది నాకన్నా అందమైన పాపం నాకన్నా ఫోన్ చేస్తున్నాడు.
ఫోన్ చేస్తుండు,
హే ఆగు, నేను వేరే ట్రైన్ ఏందో మధ్యలో ఆగిపోయింది, ఆగు ఆడిపోతున్నా చెప్పి.
హలో హలో
హలో, నేను కార్ తీసుకున్నా, స్టార్ట్ అయినా. ఇక్కడ ఎగ్జాక్ట్ ఏడుంది ఇప్పుడు రైల్వే స్టేషన్? ఇక్కడ రెండు ఉన్నాయి, రెండిట్లు ఏ దిక్కు
ఇగో రైల్వే
కాదు Naga, చచ్చిపోయేటట్టు ఎవడైనా లైవ్ లొకేషన్ పెడతాడా?
నువ్వు మొట్టల మజాకులు ఆడక మౌని, మంచిగా ఉండదు.
పిచ్చాడు.
చిన్న చిన్న తప్పులకి ఇట్లా చేసుకుంటే పెద్ద తప్పులకి
చచ్చిపోయేటప్పుడు
చెప్పు చెప్పు.
ఊరేసుకుంటారేమో.
లొకేషన్ కూడా.
ఏం చేయకముందలే ఇట్లా అని అంటున్నావు.
హలో అంటే చేస్తున్నట్టున్నా. అది కాదు, చచ్చిపోయేటప్పుడు ఎవడైనా లైవ్ లొకేషన్ పెడతాడా చెప్పు?
అనుకున్నా, ఇది కూడా బ్రాండే రాబాయ్.
నవ్వుతుందేంది? ఎవరున్నారు పక్కన?
నా దగ్గర ఎవరు ఉంటారు? ఎవ్వరు లేరు, ఇక్కడ పిల్లలు అందరూ ఉన్నారు. ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరు పిల్లలు ఆడుకుంటున్నారు.
హలో
నీ వెలగలో అమ్మాయి, నువ్వు ఎట్లనో అమ్మాయిలతో ఆడుకుంటావు కదా, అట్లనే వీళ్ళు కూడా.
నిజ
Naga, I love you, I kiss you, I miss you and మిగతా లాస్ట్ది ఆమెతో అన్ని అని.
hello మోని పిచ్చి తెంగిపోయాక మోని వస్తున్నావు. ఇట్లా అయితే ఎట్లా మోని?
హలో హలో,
అవి చూసే నువ్వు చూసి చూసి అట్లా తట్టుకుంటే ఎట్లా? రేపు పొద్దున్న నేను నిజంగా ఏదైనా పెద్ద తప్పు చేసినా ఇంకా చచ్చిపోతాయేమో. ఫేక్ ఇట్లా
అంటే తప్పు చేస్తావా చెత్త నా కొడుకా? తప్పు చేస్తావా? అది కాదు, అంటే ఇప్పుడు ఫోటోలు చూసిన వరకు ఓకే అయిపోయింది.
రియాలిటీకి వచ్చింది.
ఇప్పుడు ఇండైరెక్ట్గా ఏమంటున్నావు అంటే నేను పెద్ద తప్పు చేసి చూడగలవా అంటే చేస్తావా? నీకు అలా ఉందా?
ఫోటోలు ఏం నిజం కాదు మోని, నువ్వేదో కావాలనుకుని ఊహించుకుంటున్నట్టున్నావు. ఎవరో ఎక్కించి ఎక్కించి చెప్పుంటారు
సరే
సరే last I
నీకు.
అవన్నీ కాదు, I love you, miss you,
love you
అలా phone లాకే నీకు తెలియదు సరిగ్గా, సీక్రెట్ లాక్ లో.
kiss you అని చెప్పేసి.
last ఆ అమ్మాయికి
సీక్రెట్ లాక్ నాకు తెలియకపోయినా సరే నేను తెలుసుకోండి మరి నువ్వు దాపెట్టు అయినా సరే సీక్రెట్ లాక్ పెట్టడం ఎందుకురా?
అయినా నా సీక్రెట్ లాక్లు ఏముండవు, నీవి నావే ఉంటాయి.
నువ్వు చేస్తావురా, నువ్వు చేస్తావు, నువ్వు పెద్ద ఎదవ్వి, నువ్వు చెత్త నా కొడుకువి, నువ్వు చేస్తావు. నీకు అమ్మాయిలు పిచ్చి ఇప్పటికీ బోల్డ్ ఉందిరా, నిజం చెప్పు. ఒక అమ్మాయితో నువ్వు ఉండే రకానివి కాదురా.
మోని నువ్వు నాకు పిచ్చి తెంగిపించినావు అనుకో, నువ్వు
ఇవన్నీ
రియాలిటీకి వస్తున్నావేంది?
చచ్చిపోతావు, నన్ను వదిలేస్తావు. అప్పుడు నేను రాను రైల్వే స్టేషన్ కి.
కాదు, I love you, I kiss you, I hug you and లాస్ట్ది ఉంటుంది చూసిన అది అమ్మాయి కోసం.
నన్ను మాటలంటే నాకు మెంటల్ దింగుతుంది.
సరే కానీ I love you but I miss you, I kiss you అన్ని నీకు, I hug you, ఇంక మిగతావన్నీ దాంతో చేసుకో,
మోని మస్తు పిచ్చి తెంగుతుంది మోని.
దాంతో చేసుకో, దాంతో చేసుకో.
ఏ ఆగే, ఏ రైల్వే స్టేషన్?
దెంగే బాయ్.
వాడు చూడు, కాల్లో కూడా బెదిరిస్తున్నాడంటే ఏమని చేయొద్దు గైస్.
వాడు మళ్ళీ చేస్తున్నాడు కాదు, మళ్ళీ ఏమంటున్నాడు ఫోటోలు ఓకే నేను ఏదో డ్రామా చెప్పాను, రియల్గా నేను చేస్తే ఏమన్నా చూసావా నువ్వు?
చచ్చిపోతావేమో.
నేను రియల్గా చేస్తే చచ్చిపోయి అంటే ఆడికి ఆ మైండ్లో ఉంది, ఎందుకంటే పబ్బుల్లో మంచి మంచి అమ్మాయిలు చూసి అట్లా అవుతున్నాడు ఆడు నిజంగా.
సొల్లు ఆడ వంశీ గారు వాళ్ళందరూ కలిసే చేస్తారు. నాయన ఆయనకి తెలుసులే.
ఏం లేదు,
నా అరే ఓవర్.
అమ్మ ఏ మా వంశీ అన్న మంచోడు.
వంశీ వేరే, అసలు పోల్చకు పోల్చకు.
అరే వంశీ నెక్స్ట్ నువ్వే కాల్ రా, మంచి అమ్మాయి నీకు, మంచి మీ ఫ్రెండ్ ఉంది ఓ దగ్గర.
పబ్బు నా మొగానే పబ్బుకే పోలే.
ఆహా నెక్స్ట్ కాల్ నువ్వే. ఎట్లుండాలి తెలుసా ఫ్లట్కి?
సరే గైస్, పొరపు ప్రాంక్ అని చెప్పేదమ్మా.
వద్దులే, నువ్వే ఇంటికి వెళ్ళి కిందికి వెళ్ళి చెప్పేసుకో. సో గైస్ మీకు కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, comment and subscribe.
Share comment to like.
Guys.